హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చానండి. అవి ఏంటంటే ఈరోజు వీడియో వచ్చేసి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, మనమైతే బల్లారి కొబ్బరి ఇది ఎప్పుడో కానీ దొరకదు, దొరికినప్పుడు తెచ్చిపెట్టుకుంటుంటాం కదా ఎక్కువగా. అలాంటప్పుడు కొన్ని రోజుల తర్వాత ఇది పాడైపోతుంది, లోపలంతా నల్లగా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కొద్దిగా నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి తీసుకొని ఇలా సైడ్లకంతా అంచులకి ఇలా రాసేసేయండి. ఇంకా అదే చేతితోటి లోపల కూడా గిన్నెలో కూడా ఇలా రుద్దేసేయండి. ఇలా బాగా అప్లై చేసి నెయ్యి రుద్ది పెట్టడం వల్ల మనము కొబ్బరి బల్లారి కొబ్బరి దొరికినప్పుడు ఇలా తెచ్చి పెట్టుకొని ఇలా రుద్ది పెట్టుకొని తర్వాత ఒక కవర్లో కానీ ఒక బాక్స్లో కానీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం వల్ల ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుందండి. దొరికినప్పుడే తెచ్చుకుంటాం కాబట్టి ఇలా అయితే పూసి చూడండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలా షాంపూ బాటిల్స్ అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, షాంపూ ప్యాకెట్స్ కానీ బాటిల్స్ కానీ మనకి ఏది నచ్చితే అది తెచ్చుకుంటూ ఉంటాము. మనము ఇప్పుడైతే పిల్లలకు, చిన్న పిల్లలకు కూడా తెల్ల జుట్టు అనేది వచ్చేస్తుంది అనమాట. ఆ తెల్ల జుట్టు ఎందువల్ల వస్తుందంటే ఇలా షాంపూలు వాడడం వల్లనే అండి. షాంపూలు మనం ఎప్పుడైనా సరే ఇలా చేతితో రుద్దుకొని డైరెక్ట్గా తలపైన రుద్దుకోవడం కానీ, తలపైన లేదంటే తలపైనే డైరెక్ట్గా మాడుపైన షాంపూ వేసుకోవడం కానీ చేస్తూ ఉంటాం కదా. అలా చేయడం వల్ల పిల్లలకు కూడా త్వరగా తెల్ల జుట్టు అయితే వస్తుంది. అలా కాకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఒక గిన్నెలో కానీ మనం బాత్రూంలో వాడే ఏదైనా ఒక కప్పుల్లో కానీ ఇలా షాంపూని అయితే వేసేసుకోండి. మనకి ఎంత షాంపూ కావాలిస్తే అంత వేసుకొని దాంట్లో కొద్దిగా నీళ్ళు వేసేసి ఇలా బాగా గిలక్కొట్టేసి తర్వాత మనం షాంపూ రుద్దుకున్నామంటే మనం షాంపూ వాడినా కూడా ఈ కెమికల్స్ అనేవి డైరెక్ట్గా జుట్టు పైన పడకుండా వెంట్రుకల పైన పడకుండా ఉంటాయండి. జుట్టు తెల్లగా రాదు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటి కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరిను కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరిని మనం చాలా త్వరగా కావాలి మనకు అన్నప్పుడైతే ఇలా ట్రై చేయండి, మనకు చాలా బాగా అయితే వస్తుంది. ఫస్ట్ ఇలా బండకేసి ఇలా ఒక రెండు మూడు సార్లు ఇలా కొట్టేసేయండి. కొద్దిగా గట్టిగా కొట్టేసినామంటే కొబ్బరి అనేది చాలా లూజ్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనం ఇలా చాక్ తీసుకొని చాక్ తోటి ఇలా అనేసినామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువ కష్టపడకుండా మనమైతే కొబ్బరిని ఇలా కొబ్బరి చిప్పలో నుంచి చాలా ఈజీగా అయితే తీసేయచ్చు అనమాట. చూడండి, ఇలా కొబ్బరిని అంతా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా ఎక్కువ కష్టపడకుండా ఇలా అయితే బండకేసి కొట్టి తీసేసేయండి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనకి మన ఇంట్లో ఇలాంటి రావి చెంబులు ఉంటూ ఉంటాయి కదండి. ఈ చెంబులు అయితే నల్లగా అయిపోయి చూడ్డానికి కూడా అంత బాగా కనిపించవు. వీటినైతే తలతల మెరిసేలాగా ఇప్పుడే షాప్ నుంచి కొన్నామా అనేటట్టుగా ఎలా తయారు చేయాలో చూద్దాం. చూడండి, ఒక కప్పు తీసుకొని దాంట్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల పసుపు వేసుకోండి. తర్వాత దాంట్లో వన్ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోండి. పెరుగు కొద్దిగా గట్టిగా ఉండాలి. తర్వాత నిమ్మరసం పిండేసేయండి. పెరుగు లూజ్గా ఉండిందంటే ఇది ఎక్కువ ఇది ఇలా కలిపినప్పుడు నీళ్ళు నీళ్ళు మాదిరి అయిపోతుంది, అందుకని గట్టిగా ఉంటే బాగుంటుంది. ఇలా ఈ మూడు బాగా కలిసేటట్టు కలుపుకొని మీకు వీలైతే దీంట్లో ఉప్పు కూడా వేసుకొని కలుపుకోండి.
ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని అయితే ఈ చెంబు పైన ఇలా వేసి చూడండి. చూడండి, ఒక్క నిమిషంలోనే మనం వేసిన కొద్దిసేపట్లోనే కలర్ అయితే చేంజ్ అవుతుంది, మీరే గమనించండి. చూడండి ఎంత బాగా పక్కన ఉండేదానికి ఇప్పుడు నేను రుద్దేదానికి కింద ఎలా తెల్లగా అయిపోయింది, పక్కన ఎలా ఉంది అనేది చూడండి, తలతల మెరిసిపోతూ ఉంది కదా. చూడండి, ఇలా రుద్దేసి నేను చేత్తోనే చూపిస్తున్నాను. పక్కన ఇటు పక్కన రెండు మీరే గమనించండి, ఎలా ఉంది, అది ఎలా ఉంది, ఇది ఎలా ఉందో మీరే గమనించండి. తర్వాత ఇలా టిష్యూ పేపర్తో కూడా తెరిచి చూపిస్తున్నాను చూడండి, చాలా అద్భుతంగా ఉంది కదా. వావ్ అనకైతే మానరండి, చాలా బాగుంది. తర్వాత మొత్తం ఇలా అయితే అప్లై చేద్దాము. విత్ ఇన్ టూ మినిట్స్లోనే మనకి రిజల్ట్ అయితే మంచి రిజల్ట్ వచ్చేస్తుంది అనమాట. మనం చింతపండు వేసి మరీ ఎక్కువ ఇబ్బంది పడకుండా, చింతపండుతో కూడా తెల్లగవుతాయండి, కానీ దానికి ఎక్కువ రుద్దాల్సింది వస్తుంది. అలా కాకుండా వీటితోటైతే చాలా ఈజీగా అయితే క్లీన్ అయిపోతుంది అనమాట. చూడండి ఎంత ఈజీగా క్లీన్ చేసుకోవచ్చో. ఇలా మొత్తం అప్లై చేసేసి తర్వాత అంచులకు కూడా నల్లగా లేకుండా ఇలా అప్లై చేసేసి ఇలా అంచులకు బయటి పక్కంతా అప్లై చేసిన తర్వాత ఇంకా ఇలా వదిలేసినామంటే చూడండి తెల్లగా అయిపోతాయి, తలతల మెరిసిపోతాయి. ఇంకా ఇప్పుడైతే ఈ బయట అప్లై చేసినాం కదా, ఇంకా లోపల కూడా ఈ చెంబుకు ఇలానే అప్లై చేద్దాం. చూడండి లోపల కూడా ఇదే పసుపుతోటే లోపల కూడా అప్లై చేసినామంటే చెంబు అనేది ఇప్పుడు మనం షాప్ నుంచి తెస్తే ఎలా ఉంటుందో అలా అయిపోతుందన్నమాట. చూడండి ఇలా మొత్తం అప్లై చేసేసి మనం దీన్ని వెంటనే కడిగేసినా కూడా నీట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో, తలతల మెరిసిపోతూ ఉంది కదండి. ఇప్పుడు షాప్లో పెడితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఎంత ఈజీగా క్లీన్ చేసుకోవచ్చో చూస్తున్నారు కదా. మనకు కేవలం మనం ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా బయటికి వెళ్ళి షాపులకు వెళ్ళి పీతాంబరం పొడి అది ఇది కొన్ని తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా, మనం ఎక్కువ శ్రమ పడకుండా, దేన్ని వేస్ట్ చేసుకోకుండా ఇంట్లో ఉండే వాటితోనే మనం ఇలా అయితే చేసుకోవచ్చు అనమాట, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చింది. మీరు ఫస్ట్ చూసినప్పటికీ ఇప్పటికీ ఎంత నీట్గా ఉంది చూడండి. టిప్ నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి, ప్లీజ్ అండి. మీరైతే ఖచ్చితంగా లైక్ చేయండి మీకు నచ్చితే మాత్రం. ఇంకా నెక్స్ట్ టిప్ లైక్ కదా వెళ్ళిపోదాం. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే లాస్ట్ టిప్ అండి. చూడండి మనమైతే మిక్సీ వాడుతూ ఉంటాం కదా, ఇలా పచ్చళ్ళు ఉలిగి మనం దోశ పిండి పట్టేటప్పుడు కానీ ఏదైనా సరే పిండి మనం మిక్సీ వేసేటప్పుడు చట్నీలు అవన్నీ ఇలా ఒలికిపోయి చూడండి ఎంత మిక్సీ చూడ్డానికి కూడా సరిగ్గా లేదనమాట. ఇప్పుడైతే దీన్ని ఎలా నీట్గా రెండు నిమిషాల్లో క్లీన్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఒక గిన్నె తీసుకొని దాంట్లో కోల్గేట్ కోల్గేట్ పేస్ట్ వేసుకొని తర్వాత దాంట్లోనే కొద్దిగా షాంపూ వేసుకోవాలి. మీకు నచ్చకపోతే షాంపూ సర్ఫ్ కానీ లేదంటే విమ్ లిక్విడ్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే షాంపూ వేసినాను అనమాట.
తర్వాత ఈ షాంపూ పేస్ట్ రెండు బాగా కలపండి. ఇలా బ్రష్ తీసుకొని బ్రష్తో బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత దీన్ని మొత్తం మిక్సీకి అంతా అప్లై చేయండి. ఇలా అప్లై చేసినామంటే మనం ఒక చోట అప్లై చేసి ఇంకొక చోటికి వెళ్ళేసరికి ఇది నానిపోతుంది అనమాట. బాగా చాలా ఈజీగా అయితే మిక్సీని అయితే క్లీన్ చేసుకోవచ్చు. మనం షాప్లో నుంచి తెచ్చిన దాని మాదిరి ఎంత నీట్గా అయిపోతుందో మీరే చూడండి. రెండు నిమిషాల్లో దీన్ని ఎంత నీట్గా క్లీన్ చేసుకోవచ్చో. ఇలా లోపల బ్రష్ తోటి లోపల మొత్తం అనేసినామంటే మనమైతే అక్కడ చేయి పెట్టి రుద్దలేము కాబట్టి ఇలా బ్రష్ సహాయంతో రుద్దేసినామంటే చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. తర్వాత ఫస్ట్ ఇలా ఒక టిష్యూ పేపర్తో అయితే క్లీన్ చేసుకుందాం. చూడండి మీకు చూపిస్తున్నా ఎంత లోపల అయితే ఎంత డస్ట్ ఉంది చూడండి. మనకు ప్రతి ఒక్కటి మిక్సీ పట్టేటప్పుడు అంతా ఉలికిపోతూ ఉంటాయి కదా, అందుకోసం అనేసి అదంతా అలాగే పేరుకొని పోయి బాగా జిడ్డు పట్టేసింది అనమాట. చూడండి ఇప్పుడైతే ఈ సందులో అయితే మనం చేయి పెట్టి తూడ్చలేము, అలా కాకుండా అలానే వదిలేసాం కదా. ఇలా ఇయర్ బడ్ ఉంటుంది కదండి, దాంతో అయితే ఇలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా అనేసినామంటే దాంట్లో ఉండేదంతా మొత్తం వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలా రుద్దేసినామంటే మొత్తం దాంట్లో ఏం లేకుండా వచ్చేస్తుంది. తర్వాత ఇలా మిక్సీకి సైడ్లో కూడా ఇలా ఉంటుంది కదండి, ఆ రంధ్రాల్లో కూడా ఇలా ఇయర్ బడ్తో అయితే ఇలా రుద్దేసేయచ్చు అనమాట. లేదంటే టూత్ పిక్ తీసుకొని కూడా దీన్ని క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత ఒకసారి అంతా ఇలా ఇలాంటి తడి క్లాత్ పెట్టేసి తూడ్చేసినామంటే నీట్గా అయిపోతుంది అనమాట. మిక్సీ కొత్తది తీసినామా అనేటట్టుగా ఉంటుంది. చూడండి ఎంత ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు కదా. దీనికి కూడా మనం ఒక్క రూపాయి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో ఉండే వాటితోటే క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఈరోజు వీడియోలన్నీ, ఈరోజు వీడియోలు టిప్స్ అన్నీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. మీకు ఏ టిప్స్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching అండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్, thank you.